నమస్కారం. ప్రధానంగా గెస్ట్ ఉద్యోగాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. మరి భారీగా గెస్ట్ ఉద్యోగాలు పడ్డాయి. ఎన్లా అనేది మనము ఏ ఏ ఏ డిపార్ట్మెంట్లో అనేది చూద్దాము. సో ముఖ్యమైన ప్రధాన ఇక్కడ తేదీలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రెస్ నోట్ అనేది ఈరోజు ఆగస్టు ఫస్ట్ రోజున ఇవ్వడం జరిగిందండి. సో కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends, comment చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో దీని అసలు ఏ జాబ్ సంబంధించింది కూడా చూడాలి. సో ఈరోజే మనకి ఈ ప్రెస్ నోట్ రావడం జరిగింది. దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి రెండు నుంచి ఆగస్టు రెండు నుంచి ఆగస్టు ఐదు వరకు ఉంది. దరఖాస్తు పరిశీలన మరియు ఇంటర్వ్యూలు అనేది ఆరు ఆగస్టు ఆరవ తేదీన. గెస్ట్ లెక్చర్ ఆదేశాల జారీ అనేది సో వాళ్ళకు ఆదేశాలు ఎప్పుడు జారీ చేస్తారంటే ఆగస్టు ఏడవ తేదీన జారీ చేస్తారు. సో కాబట్టి ఎక్కడ అనేది మొత్తం కూడా మొత్తం చూసే ప్రయత్నం చేద్దాము. పదకొండు ప్రెస్ నోట్ అనేది ముఖ్యంగా పదకొండు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాలల్లోని గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు భర్తీకి దరఖాస్తులు కోరబడుతుంది. సంబంధిత అర్హ అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం దరఖాస్తు చేసుకోవచ్చని దరఖాస్తు ఫారం ఆయా కాలేజీ కార్యాలయం నుంచి పొందవచ్చు. అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీలలో సో ఈ యొక్క వేకెన్సీస్ అనేది మనం డైరెక్ట్ ఆ కాలేజీకి వెళ్ళి మీరు తీసుకోవాలి. మీ దగ్గరలో మీ సరౌండింగ్ ఉన్నటువంటి మీ జిల్లాలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళి సో అక్కడ వేకెన్సీ ఏందని తెలుసుకొని అక్కడ దరఖాస్తు ఫారం తీసుకోండి. ఖాళీ వివరాలు మరిన్ని పూర్తి వివరాల కోసం ఆ కళాశాల కార్యాలయంలో, అంటే మీరు ఖాళీలు తెలుసుకోవాలంటే కూడా ఇక్కడ నోటిఫికేషన్ ఏం చెప్పారంటే ఆ కళాశాలకు వెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలకు వెళ్ళి తెలుసుకోవాలని చెప్పి చెప్పారు చెప్పడం జరిగింది. అర్హతలు ఏంటంటే ఇక్కడ అర్హతలు, సో ఎలిజిబిలిటీ ఏంటి, అర్హతలు వచ్చేసి సంబంధిత సబ్జెక్టులో B E, B Tech, M E, M Tech, M P and M Phil, P H D మరియు ఎంఎస్సి మొదలైన వారు ఇక్కడ ఎలిజిబిలిటీ ఉంటుంది. విద్యాశాఖ నిబంధనల ప్రకారం ఉండాలనేది మ్యాక్సిమం ఇది బీటెక్, బీఈ, ఎంఈ, ఎంటెక్ వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో తేదీలు వచ్చేసి ప్రెస్ నోట్ ఇది ఆగస్టు ఒకటో తేదీన వచ్చింది. దరఖాస్తు స్వీకరణ ఆగస్టు రెండు నుంచి ఆగస్టు ఐదు వరకు. సో ఆదేశాలు జారీ చేసేది ఆగస్టు ఏడు. సో కాబట్టి అభ్యర్థులు ముందస్తుగా తన సర్టిఫికేట్లతో పత్రాలతోని పూర్తి వివరాలతో కలిసి అంటే దరఖాస్తు ఫారం నింపి నిర్ణీత తేదీలోపు అప్లై చేసుకోవాలి. మరిన్ని వివరాలకు ఆయా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల కార్యాలయంలో సంప్రదించమని చెప్పేసి సో అందులో మెన్షన్ చేశాడు. మనకి ఇక్కడ చూసినట్లయితే ఇది టెంటేటివ్ వచ్చినటువంటి షెడ్యూల్ ఇది. సో ప్రెస్ నోటు మనకు ఆగస్ట్ ఫస్ట్ రోజు వచ్చింది. రిసీవింగ్ అప్లికేషన్స్ ఆగస్ట్ రెండు నుంచి ఆగస్ట్ ఐదు వరకు. సో ఇక్కడ ఇంటర్వ్యూస్ ఎప్పుడంటే ఆగస్టు ఆరో తేదీన ఇంటర్వ్యూస్ ఉంటాయి. Order of the guest lecturers అంటే ఆగస్ట్ ఏడో తేదీన వాళ్ళకు ఆర్డర్స్ ఇస్తారు. సో అదేవిధంగా వీళ్ళకు దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏ విధంగా ఇచ్చినా చూద్దాము. So proceedings of the Commission of Technical Education Telangana Hyderabad అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. So technical education engaging guest faculties at in government multi zone one, multi zone two, state of as per the annexure అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పదకొండు పాలిటెక్నిక్ కాలేజీలలో వేకెన్సీ ఉన్నాయి కాబట్టి వాటి కోసము సో ఇది చేస్తున్నారు. అందులో దీనికి వచ్చేసి ఇక్కడ following the norms prescribed of the engaging service in the only guest or outsourcing basic ఇది ఇష్యూడ్ బై రెఫరెన్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పేయింగ్ అంటే ఎంత శాలరీ ఉంటుందంటే ఇరవై ఎనిమిది వేల శాలరీ ఉంటుందండి. ఇరవై ఎనిమిది వేల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఇది ఓన్లీ వన్ ఇయర్ వరకే. నెక్స్ట్ మల్టీ జోన్ వన్ టూలో కలిపి మొత్తం పదకొండు principals, O S Ds and eleven new government polytechnic కొత్తగా ఏర్పడేటువంటి పాలిటెక్నిక్ కాలేజీలో ఈ యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ కోసం తీసుకుంటున్నారు ఇరవై ఎనిమిది వేలు శాలరీతోని. ఓకేనా? ఇంకా ఇది guest faculty will be selected by the following the three member committee, principal, principal అనే ఓఎస్డి are subject expert కలిపి ఇక్కడ త్రీ మెంబర్స్ ఉంటారు. అంటే ఇంటర్వ్యూ డెమో ఉంటుంది అన్నట్టు. టెక్నికల్ డిసిప్లిన్స్ ఇక్కడ ఈ కండిషన్స్ అనేది బీఈ బీటెక్ వాళ్ళకు ఇది ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలని చెప్పేసి చేశాడు. తర్వాత సైన్స్ హ్యూమానిటీస్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. నెట్, స్లెట్, సెట్ కానీ పిహెచ్డి కానీ ఉండాలి. గెస్ట్ ఫ్యాకల్టీ రెమ్యూనే అంటే వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవ వేతనం అనేది ఫిక్సబుల్గా ఉంటుంది. సర్వీస్ will be only అక్కడ ఓన్లీ వన్ ఇయర్ వరకే అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. Guest faculty engage the instruction, maintain the teaching and diaries అవన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అంటే వాళ్ళకి ఇచ్చే గౌరవ వేతనం గురించి ఇక్కడ డ్యూలీ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశాడు. Guest faculty do not academic perform regularly engaging the classes only coverage the syllabus and internal examination and చెప్పేసి ఇంటర్నల్ ఎగ్జామ్స్ సిలబస్ కంప్లీట్ చెప్పాలని అని చెప్పి చెప్పిండు. తర్వాత as for guest faculty working as government polytechnic and there so అంటే ఇక్కడ రెమ్యునరేషన్ అనేది will be paid in the hourly basic, hourly base అంటారు దీన్ని, గెస్ట్ ఫ్యాకల్టీని పిలుస్తారు. తర్వాత ఈ సర్వీస్ అనేది కేవలం auto not be auto renewal అని చెప్పేసి ఓన్లీ వన్ ఇయర్ వరకు మాత్రమే. ఓకేనా? గెస్ట్ ఫ్యాకల్టీ సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం ఇక్కడ ఈ వీడియోలో చూసినాము. ఇదంతా కూడా ఏంటంటే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఈ రోజే వచ్చింది, ఇది ఆగస్ట్ ఫస్ట్ రోజు వచ్చింది. సో మీకు అవసరం లేకుండా మీ మిత్రులకు అవసరం ఉంటే వాళ్ళకి పంపించండి. ఇది ముఖ్యంగా బీటెక్ వాళ్ళకు అవకాశం ఉంది. Thank you to all.